వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, పెళ్లిలో వధూవరులకు చూపించే నక్షత్రం అరుంధతి. ఒకటి నిలువు, కిరాయి బాడుగ అద్దె. మూడు నిలువు, శీర్షాసనం వేసిన తోడిపెండ్లాం సవతి, రివర్స్లో రాయాలి. ఏడు అడ్డం, లంకాధిపతి రావణుడు. నాలుగు నిలువు, ఉత్సవం వేడుక. నాలుగు అడ్డం, ప్రభాత వేళ వేకువ. ఐదు నిలువు, మోహ ప్రేమ వలపు. పది అడ్డం, చేనులోంచి ఏరిపారేసే మొక్కలు కలుపు. పదకొండు నిలువు, లోపించింది లుప్తం. తొమ్మిది అడ్డం, చంటి పిల్లలకు పట్టే ఒక ఔషధం వస. రెండు నిలువు, ఎన్నికల్లో అభ్యర్థులు కట్టే డిపాజిట్ ధరావత్తు. పన్నెండు అడ్డం, క్షుద్రశక్తులు సోకకుండా కట్టే రక్ష తాయత్తు. పన్నెండు నిలువు, మారీచ సుబాహుల తల్లి తాటక. పద్దెనిమిది అడ్డం, వెంట్రుకలు పెరగడానికి వాడే ఒక ఔషధ మొక్క కలబంద. పంతొమ్మిది నిలువు, తుపాకీ బందూకు. ఇరవై రెండు అడ్డం, దప్పిక దూప. పదిహేను నిలువు, తక్కువ ఈ కాలపు బుద్ధులు అని వాడుక పిదప. పదిహేను అడ్డం, యుద్ధంలో మందుగుండు వేసి కాల్చే పరికరం ఫిరంగి. పదమూడు నిలువు, శత్రుత్వం వైరం. పదహారు నిలువు, పర్వతరాజ పుత్రి పార్వతి గిరిజ.
ఇరవై అడ్డం వికారాబాద్ సమీపంలోని కొండలు అట్నుంచి అనంతగిరి రివర్స్లో రాయాలి. పదిహేడు నిలువు ఇది నేర్చిన వాడికి జలగండం ఉండదు. ఈత. పదిహేడు అడ్డం కూత పీట చేరిస్తే కూరగాయలు తరగొచ్చు. ఈల. పద్నాలుగు నిలువు మండుట జ్వలనం. పద్నాలుగు అడ్డం తెలుగు ఫీవర్ జ్వరం. ఆరు నిలువు హెచ్చవేత గుణకారం. ఎనిమిది అడ్డం సీత దాటిన రేఖ లక్ష్మణ రేఖ లక్ష్మణ. ఇరవై ఒకటి నిలువు నిప్పు అగ్ని లేదా అగ్గి. ఇరవై మూడు అడ్డం బెల్లం తయారీకి కీలకమైన మొక్కలు చెరకు. ఇరవై నాలుగు నిలువు జాకెట్టు రవికే. ముప్పై రెండు అడ్డం తరంగం అల కెరటం. ఇరవై ఎనిమిది నిలువు దుడ్డుకర్ర గూటం. ఇరవై ఎనిమిది అడ్డం రహస్యాలను ఛేదించేవాడు గూఢచారి. ఇరవై ఐదు నిలువు యౌవనవతి ప్రౌఢ. ఇరవై తొమ్మిది నిలువు ధనుస్సు విల్లు చాపం. ముప్పై మూడు అడ్డం అల్లరి పిల్లలు ఇల్లు పీకి ఏం వేస్తారు? పందిరి. ఇరవై ఆరు నిలువు భర్త తమ్ముడి వరస మరిది. ఇరవై ఆరు అడ్డం నెమలి మయూరం. ఇరవై ఏడు నిలువు వాడుకలో వర్ణం రంగు. ముప్పై అడ్డం తలుపు వాకిలి గుమ్మం. ముప్పై ఒకటి నిలువు ఆంధ్ర రాష్ట్ర సరిహద్దులోని ఒక తెలంగాణ జిల్లా కింది నుంచి ఖమ్మం రివర్స్లో రాయాలి. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించడంలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.